Hello hi friends, welcome to Star Aseel T V YouTube channel. ఎవరైతే మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అయ్యి మన ఛానల్లో కనుక వీడియోస్ చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి అండి. అదేవిధంగా మన ఛానల్కి సంబంధించినటువంటి వాట్సాప్ గ్రూపుల్లో మీరు ఇంకా ఎవరన్నా జాయిన్ అవ్వకుండా ఉంటే అందులో తప్పకుండా జాయిన్ అవడానికి అయితే ప్రయత్నించండి ఫ్రెండ్స్. అందులో జాయిన్ అవడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే నేను రోజుకు ఐదు నుంచి పది కోళ్ళు అనేది గ్రూప్లోనే పోస్ట్ చేస్తున్నాను. చాలా వరకు కోళ్ళు అనేది గ్రూప్లోనే సేల్ అయిపోతున్నాయి ఫ్రెండ్స్. గ్రూప్ లింక్స్ అయితే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్నాయి. మీకు ఏమైనా సమస్య ఉన్నా సరే గ్రూప్ లింక్ ఓపెన్ కాకపోయినా సరే స్క్రీన్ పైన కనిపిస్తుంది కదండి, ఇది మన ఛానల్కి సంబంధించినటువంటి వాట్సాప్ నెంబర్ అండి. Seven zero nine three four seven nine two five three అనే నెంబర్కి మీరు వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేస్తే మేము ఆన్ స్పాట్లో మిమ్మల్ని అయితే గ్రూప్లో అయితే యాడ్ చేయడం జరుగుతుంది. ఇప్పటికే గ్రూప్లో మూడు వేల ఐదు వందల మంది కంటే పైగానే ఉన్నారు. అందులో మీరు కూడా జాయిన్ అవ్వడానికి అయితే ప్రయత్నించండి, ఆలస్యం చేయకుండా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందంటే లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు వీడియో విషయానికి వస్తే మనందరికీ సుపరిచితులైనటువంటి జీవన్ బ్రదర్ దగ్గర నుంచి అయితే వీడియో మనకి రావడం జరిగిందండి. బ్రదర్ యొక్క అడ్రస్ కనుక చూసుకున్నట్లయితే పూడిపర్తి విలేజ్, వెంకటాచలం మండల్, నెల్లూరు డిస్టిక్, ఆంధ్రప్రదేశ్ స్టేట్ నుంచి అయితే వీడియో మనకి రావడం జరిగిందండి. బ్రదర్ ఈ వీడియోలో తూర్పు జాతికి సంబంధించినటువంటి ఒక mettavattam పుంజునైతే అమ్మకానికి అయితే పంపించడం జరిగింది. దీని యొక్క ఫుల్ అండ్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ నేను చెప్పడానికి అయితే ప్రయత్నిస్తాను. మీరు వీడియో కానీ ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే దీని యొక్క పూర్తి వివరాలను మీరు తెలుసుకోగలుగుతారు. ముందుగా వీడియోలో కనిపిస్తుంది కదండి, ఇది వచ్చేసి మెట్టవాటంకి సంబంధించినటువంటి పుంజుగా చెప్పారండి. దీని యొక్క రంగు, దీని యొక్క వాటం, దీని యొక్క పనితనం అనేది చాలా బాగుంటాయని చెప్పారండి బ్రదర్ అయితే. ముందుగా వీడియోలో కనిపిస్తుంది కదండి, పుంజు యొక్క రంగు కనుక చూసుకున్నట్లయితే Kaki Dega చెప్పారండి. దీనికి ఎత్తు కనుక చూసుకున్నట్లయితే ఇరవై మూడు ట్వంటీ త్రీ వరకు అయితే వస్తుంది హైట్ అనేది. వెయిట్ విషయం చూసుకున్నట్లయితే three and half K G above ఉంటుందండి, మూడున్నర కేజీ కంటే పైగానే ఉంటుందని బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగింది. దీని యొక్క వయసు కనుక చూసుకున్నట్లయితే ఒక్క సంవత్సరం అండి, వన్ ఇయర్ ఏజ్ గల పుంజుగా బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగిందండి. బ్రదర్ అయితే ట్రస్ట్ పర్సన్ అండి, మీకైతే ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ట్రాన్స్పోర్టేషన్ కూడా సేఫ్గా చేస్తారు. దీని యొక్క పనితనం కూడా చాలా బాగుంటుందని బ్రదర్ మనతో పర్టికులర్గా మెన్షన్ చేయమన్నారు దాని గురించి, అందువల్ల మెన్షన్ చేస్తున్నాను. ఫైనల్గా దీని యొక్క ప్రైస్ కనుక చూసుకున్నట్లయితే ఆరు వేల ఐదు వందలు చెప్తున్నారండి, సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్గా. చెప్పిన ప్రైస్ ఏదైతే ఉందో అదైతే ఫిక్స్డ్ ధర అయితే కాదండి, ఖచ్చితంగా డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తానని బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ విషయం చూసుకున్నట్లయితే ఏపీ మరియు తెలంగాణలోని మెయిన్ మెయిన్ సిటీస్కి అయితే ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ అందుబాటులో ఉంది. అదర్ స్టేట్స్ విషయం చూసుకున్నట్లయితే కర్ణాటకలోని బెంగళూరు సిటీకి, అదేవిధంగా తమిళనాడులోని చెన్నై సిటీ వరకు అయితే ట్రాన్స్పోర్టేషన్ ఇస్తానని బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరుగుతుందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి పుంజు మీలో ఎవరికన్నా నచ్చి ఖచ్చితంగా తీసుకోవాలన్న ఆలోచన కానీ మీకు కానీ కలిగినట్లయితే జీవన్ బ్రదర్ నెంబర్ అయితే నేను టైటిల్ ఇవ్వడం జరుగుతుందండి. బ్రదర్కి కాల్ చేసి పుంజుకు సంబంధించినటువంటి ఫొటోస్, వీడియోస్ పెట్టించుకొని వీడియో కాల్ ఆప్షన్ కూడా బ్రదర్ అయితే మీకు ఇస్తున్నారు. ఏమైనా డౌట్ ఉంటే వీడియో కాల్లో ఒకటి రెండు సార్లు క్లియర్గా చెక్ చేసుకొని మీకు ఓకే అనుకున్న తర్వాత పేమెంట్ వేసుకొని ట్రాన్స్పోర్టేషన్ అయితే చేయించుకోవచ్చు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకున్నాను. రేపు మరొక కొత్త వీడియోతో కలుద్దామండి. అంతవరకు సెలవు. Thanks for watching Star Aseel T V YouTube channel. Thank you friends, ఉంటాను. Keep supporting. Have a great day.